సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. June 12 నుంచి మనకి మూఢము అనేది వస్తుంది. గురుమూఢంలో ఈ రాసుల వారికి దశ అనేది తిరుగుతుంది. శుభకార్యాలకు బ్రేక్. గురుమూఢంలో ఆ రాసుల వారికి దశ తిరిగినట్లే. జూన్ 12 నుంచి ప్రారంభం కానున్న గురుమూఢమి విశిష్టత మీకోసం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము గురుగ్రహం సూర్యుని తర్వాత సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహము. గురుగ్రహము శుభగ్రహంగా భావిస్తారు. ఒక వ్యక్తి జాతకంలో గురువు మంచి స్థితిలో ఉంటే ఆ వ్యక్తి జీవితంలో అన్ని విధాలా ఉన్నత స్థాయిలో ఉంటారు. ఒక్కోసారి గురువు అస్తమించడం జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం పరిభాషలో దాన్నే గురుమూఢము అంటారు. ఈ గురుమూఢం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అసలు మూఢంలో శుభకార్యాలు ఎందుకు చేయకూడదు? ఇలాంటి ఆసక్తికర విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాము. గురుమూఢం ఎలా ఏర్పడుతుంది? గురుగ్రహము సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు సూర్యుడి యొక్క తీవ్రమైన ప్రభావం కారణంగా గురుగ్రహము యొక్క ప్రభావము అనేది తగ్గుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో దీన్ని గురు అస్తమయము అని కూడా అంటారు. గురుగ్రహం అస్తమించడం వల్ల దాని శక్తి తగ్గుతుంది. గురుగ్రహం 2025 జూన్ 12వ తేదీ నుండి గురువారం రాత్రి 7:56 మిథున రాశిలో అస్తమిస్తుంది. తిరిగి 2025 జూలై 9వ తేదీ బుధవారం ఉదయం 4:45 మిథున రాశిలో ఉదయిస్తుంది. గురుమూఢంలో శుభకార్యాలు ఎందుకు చేయరు? వివాహయోగము, భూగృహయోగము కలగాలన్నా, శుభకార్యాలు జరగాలన్నా జాతకంలో గురుస్థానం బలంగా ఉండాలి. గురుగ్రహము అస్తమించినప్పుడు గురుబలము క్షీణిస్తుంది. శుభకార్యాలు జరగాలి అంటే గురుగ్రహం అనుకూలంగా ఉండటం చాలా ముఖ్యము. అందుకే గురుమూఢం సమయంలో వివాహము, గృహప్రవేశము వంటి శుభకార్యాలు అనేవి చేయకూడదు. గురుమూఢం ఏ రాసులకు అనుకూలిస్తుంది అనేది కూడా మనము తెలుసుకుందాము. గురుమూఢం కారణంగా కొన్ని రాసులకు అనుకూలిస్తుంది. ఆ రాసులు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి.
మేషరాశి. మేషరాశిలో గురుగ్రహం 9వ 12వ ఇంటికి అధిపతి. మేషరాశిలో గురుమూఢం మూడవ ఇంట్లో సంభవిస్తుంది. దీని కారణంగా రోజువారీ జీవితంలో మార్పులు అనేవి కనిపిస్తాయి. ధనలాభం ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఈ సమయం చాలా బాగుంటుంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. అధికారులు సంతోషిస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ప్రేమ సంబంధము అనేది చాలా చక్కగా బలపడుతుంది. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశిలో గురుగ్రహం 8వ 11వ ఇంటికి అధిపతి. వృషభ రాశిలో గురుమూఢం రెండవ ఇంట్లో సంభవిస్తుంది. ఈ ప్రభావంతో కుటుంబ ఆదాయము అనేది పెరుగుతుంది. ధనలాభం ఉంటుంది. వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఉద్యోగులకు అన్ని పనులు సకాలంలో పూర్తవుతాయి. పదోన్నతులు అందుకుంటారు. ప్రేమ వ్యవహారాలకు అనుకూలం. జీవిత భాగస్వామితో విహారయాత్రకు వెళ్ళారు. ఇక మూడవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గురుగ్రహం 6వ 12వ ఇంటికి అధిపతిగా ఉంటాడు. గురుమూఢం కర్కాటక రాశిలో 12వ ఇంట్లో సంభవిస్తుంది. దీని కారణంగా కుటుంబంలో గౌరవము అనేది పెరుగుతుంది. ఆదాయం బాగుంటుంది. శాశ్వత ఆస్తి లభిస్తుంది. వ్యాపారానికి అనుకూలమైన సమయం. పెట్టుబడుల ద్వారా మంచి లాభం వస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి ఆలోచించే వారికి అనుకూలమైన సమయం. విదేశీ ప్రయాణము అన్ని విధాలా మీకు కలిసి వస్తుందనే చెప్పాలి. ప్రేమ సంబంధాలు కూడా మరింతగా బలపడే అవకాశం ఉంది. వైవాహిక జీవితము సంతోషంగా సాగుతుంది. ఇక నాలుగో రాశి తులారాశి. తులారాశి వారికి గురుగ్రహం 3వ 6వ ఇంటికి అధిపతి. తులారాశిలో గురుమూఢం 9వ ఇంట్లో సంభవిస్తుంది. దీని కారణంగా కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం దృఢపడుతుంది. కుటుంబ సభ్యులు పరస్పరం ఒకరికొకరు సహకరించుకుంటారు. ఆదాయము అనేది బాగుంటుంది. అదృష్టము అనేది కలిసి వస్తుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేవారు తమ ప్రయత్నంలో విజయము అనేది సాధిస్తారు. కోర్టు కేసులు మీకు అనుకూలంగా వస్తాయి. జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. వైవాహిక జీవితము కూడా వీరికి చాలా బాగుంటుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి గురుగ్రహం 12వ 3వ ఇంటికి అధిపతి. మకర రాశిలో గురుమూఢం 6వ ఇంట్లో సంభవిస్తుంది. ఈ ప్రభావంతో కుటుంబంలో సభ్యుల సహకారము అనేది మీకు సంపూర్ణంగా లభిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. ఆదాయ వనరులు బాగుంటాయి. రోజువారీ పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ రాశి మీనరాశి. మీనరాశి వారికి గురుగ్రహం మొదటి 4వ ఇంటికి అధిపతి.
మీనరాశిలో గురుమూఢం నాలుగవ ఇంట్లో సంభవిస్తుంది. ఈ ప్రభావంతో ఆదాయ వనరులు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి ఉంటుంది. అధికారుల సహకారము మీకు లభిస్తుంది. సుఖమయ జీవితము అనేది మీరు గడుపుతారు. గురుమూఢంలో జరగనున్న ఈ మార్పులకు అనుగుణంగా నడుచుకోవడం వల్ల శుభ ఫలితాలు అనేవి మీకు సంభవిస్తాయి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాతా.